పౌరమీసాల వీరభద్రస్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తా కొత్తకొండ వీరభద్రస్వామిని దర్శించుకున్న బండి సంజయ్ ఘన స్వాగతం పలికిన ఆలయ నిర్వాహకులు పూజారులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన కేంద్ర మంత్రి తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన బండి సంజయ్ కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హామీ ఇచ్చారు హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండకు విచ్చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కు స్థానిక బీజేపీ నేతలు కోలాటాలు డప్పులతో ఘన స్వాగతం పలికారు వారితో కలిసి శ్రీవీరభద్రస్వామిని దర్శించుకునేందుకు ఆలయం వద్దకు రాగానే టెంపుల్ నిర్వాహకులు పూజార్లు ఘన స్వాగతం పలికారు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసిన బండి సంజయ్ అనంతరం వీరభద్రస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం సంజయ్ మీడియాతో మాట్లాడారు ఏమన్నారంటే ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ప్రకృతితో ముడిపడిన ఈ పండుగను తెలుగు ప్రజలందరూ సంతోషంగా సమ్మురంగా జరుపుకుంటాం విదేశీ సంస్కృతికి అలవాటుపడి మన సంస్కృతిని మర్చిపోతున్న ఈ తరుణంలో ముగ్గుల పోటీలు సంక్రాంతి పోటీలు నిర్వహిస్తూ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేయడం చాలా ఆనందంగా ఉంది కొత్తకొండ వీరభద్రస్వామి స్వామి బ్రహ్మోత్సవాలకు ప్రతి ఏటా రావడం ఆనవాయితీ అందులో భాగంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న కోరిన కోర్కెలు తీర్చే కోరమీసాల స్వామి వీరభద్రుడు చాలా సందర్భాల్లో ఇవి నిరూపితమైంది మీసాల స్వామి కాబట్టి సమాజాన్ని నాశనం చేయాలనుకునే వాళ్లకు చెడు ఆలోచనలు ఉన్న వాళ్లలో మార్పు తీసుకొచ్చే స్వామి వీరభద్రుడు ఈ జిల్లా రాష్ట్రం దేశం సుభిక్షంగా ఉండాలని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నా కొత్తకొండ వీరభద్రస్వామి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము స్వామివారి దర్శనం రావడం జరుగుతున్నది ఈసారి కూడా బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి దర్శన పూర్తి రావడం జరిగింది కోరిన కోరికలు తీర్చే దేవ దేవాదుడు ఆ వీరభద్రస్వామి వారు కూరమిశాల కొలువైన దేవుడు ఇవాళ వీరభద్రస్వామి స్వామివారు కాబట్టి ఏ కష్టాలున్నా ఏ ఇబ్బందులున్నా ఆ స్వామివారిని ఆ తల్లిని వేడుకుంటే కోరిన కోరికలు తీర్థాయిన విశ్వాసం నమ్మకం భక్తుల్లో పడుతుంది వాస్తవం కూడా చాలా విషయాలు కూడా అవి నిరూపితమైనవి దాంతోపాటు కూర మీసాలవాడు కాబట్టి సమాజానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ దేశానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ ఇతరుల నాశనం కోరుకునే వాళ్ళు కానీ వాళ్ళందరినీ సంహరించి తన గుండపాఠం చెప్పేటువంటి వ్యక్తి దేవుడు ఆ వీరభద్రస్వామి లేకుంటే వాళ్ళని కూడా మార్చి వాళ్ళకు మంచి ఆలోచన కల్పించినటువంటి దేవుడు ఆ వీరభద్రస్వామి అందుకే వీరభద్రస్వామి వారి దేవాలయానికి వచ్చినప్పుడు ఒక మంచి మనసుతో నిండు మనసుతో అందరి క్షేమం కోరి అందరు సుఖశాంతితో ఉండాలని చెప్పి కోరుకున్నప్పుడే ఆ తండ్రి మనకు ఆశీర్వాదం ఇస్తాడంటే విశ్వాసం నమ్మకం భక్తుల భక్తులప ఉంది కాబట్టి ఈ జిల్లా సుభిక్షంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి దేశం సుభిక్షంగా ఉండాలి ఎలాంటి చెడు లేకుండా ఎలాంటి శత్రుత్వం లేకుండా స్వార్థాన్ని వెళ్ళి ఓరికొరికి కలిసిమెలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం తద్వారా ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకున్నాడో రెండు వేల నలభై ఏడు భారత్ లక్ష్యంగా తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి అగ్రరాజ్యాల్లో భారతదేశాన్ని చేర్చాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కష్టపడి పనిచేస్తున్నాడు నరేంద్ర మోడీ గారికి శక్తిని సామర్థ్యాన్ని అందించాలని చెప్పి వారి ఆలోచన విషయంలో దేశ ప్రజలంతా ప్రతి భారతీయుడు వారికి అండగా ఉండి ఆ సంకల్పాన్ని కూడా తీసుకొని ఒక అభివృద్ధి చెందిన భారతిగా ఒక శక్తివంతమైన భారతిగా నెలకొల్పే విషయంలో అందరూ జాగ్రత్తమై అందరు సహకరించాలని చెప్పి ఆ ఆశీర్వాదాన్ని ఆ స్వామి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు కూడా ఇవాళ కేవలము ఈ ప్రాంతానికి సంబంధించిన దేవుడే కాదు దేవాలయం కాదు కొత్తకొండ దేవాలయం అంటే తెలంగాణ ఆంధ్రతో పాటు మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ ఉత్సవాల సందర్భంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉన్నది చాలామంది ఎదురుస్తూ ఉంటారు ఎప్పుడు బ్రహ్మోత్సవాలు వస్తాయి ఎప్పుడు వార్షికోత్సవాలు వస్తాయి ఎప్పుడు ఉత్సవాలు జరుగుతాయి స్వామివారు ఆ సమయంలో కొలువై ఉంటాడు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలనేటువంటి ఒక సెంటిమెంట్ ఇలా ప్రజల్లో ఉంది కాబట్టి వేలాది మంది భక్తులు అరచి స్వామివారిని దర్శించుకునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా గతంలో కూడా సహకరించే ప్రయత్నం చేసినా మొన్న కూడా చిన్న చిన్న సమస్యలుంటే కూడా ఏర్పాట్ల విషయంలో నా వంతు సహకరించే ప్రయత్నం చేసినా భవిష్యత్తులో కూడా లైటింగ్ కానీ బోరింగ్ కానీ సర్వేషించడం మనం బాధ్యత కాబట్టి మనం చేస్తాం భవిష్యత్తులో కూడా ఇంకా దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తప్పకుండా నావంచే ప్రయత్నం చేస్తాం అందరికీ నమస్కారం మరొకసారి అందరూ కూడా ప్రజలందరూ కూడా మకర సంక్రాంతి భోగి కనువ పండుగ శుభాకాంక్షలు ప్రకృతితో ముడి ఉన్నటువంటి పండుగ సంక్రాంతి ఇది పంటల పండుగనే కావాడు కాదు ఈ సనాతన ధర్మము మన సంస్కృతి సాంప్రదాయాలతో ఇడుముడి ఉన్నటువంటి పండుగ కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం గల్ ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తూ ఉంటాం ఇప్పుడు కొత్త సకినాల పోటీలు కూడా నిర్వహిస్తున్నారు ఏంటంటే మన సంస్కృతిని వీడి పాశ్చాత్య సంస్కృతి అలవాటు పడుతున్న సందర్భంలో మన సంస్కృతిని గుర్తించాలన్న ఆలోచనతో పండుగను పండగలగానే జరుపుకోవాలి దాని యొక్క విశిష్టత దాని యొక్క చరిత్ర తెలుసుకొని దానికి అనుగుణంగా నిర్వహించుకోవాలని చెప్పి ఆలోచనతో చాలామంది కూడా ముగ్గుల పోటీలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు ముగ్గుల పోటీలు నిర్వహించే వారికి అందరూ కూడా అభినందనలు పాల్గొన్న వారు కూడా అభినందనలు గెలిచిన వారికి అందరు కూడా శుభాకాంక్షలు మీడియా మిత్రులందరూ కూడా మీరు మీ కుటుంబాలు కూడా ఎందుకంటే స్వామివారి కన్ను సన్నల్లో మీరు మీ వృత్తిని నిర్వహిస్తున్నారు మీరు మీ కుటుంబాలు కూడా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ స్వామివారి కర్ణ కటాక్షలు మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామివారు వేడుకుంటూ అందరికీ ఇలా దేవాలయం కాటి ఈ ఒక్కరోజు ఉల్లిపెట్టారు దండాలందరికీ